ఆ పిల్ల నాకు కోడలు అవుతుంది, మా వెళ్ళిపోయాడు బాప, ఎంత మంచి సోవు బాప, ఎంత మంచి సోవు బాప, మా వెళ్ళిపోయాడు బాప అంటుంది. తాతయ్య గారు అన్న మాట నాకు అనుక్షణం జ్ఞాపకం వస్తుంది. నాకంటే ముందు వెళ్తే నాకు అన్నం పెట్టి వాళ్ళు ఎవరో, నీ మీద నేనే ముందు, నువ్వే నా వెనకాల, నువ్వు వెనకాల ఉంటే నువ్వు ఆడావిడివి కదా, నేను ముందు వెళ్ళిపోతే నీ చేతి మీద నేను అందంగా వెళ్తాను. రేపొద్దున గోధుమ పిండి అట్టుకోవాల్సుకుంటాను, సిరుకు కొడుతుంది. అడుగుతాం కాదు, అయినా భార్యవు కదా చెప్పుకోవాలా అన్నాడు.
ప్రభు యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా వందనాలండి. మార్తమ్మ గారిని రెండోసారి కలవటం జరిగింది. ముఖ్యంగా రెండు విషయాల కోసం వారిని కలవటం జరిగింది. మొదటిగా ఏంటంటే, ఇటీవల వారు తమ భర్తని కోల్పోయి ఉన్నారు. అలాగే వారిని పలకరించడానికి మొదటి కారణమైతే, రెండవది మార్తమ్మ గారి సాక్ష్యం పెట్టిన వద్ద నుండి అనేక మంది వారికి ధన సహాయం చేయమని మరి నా అకౌంట్కి డబ్బులు పంపించారు. అవి సుమారుగా ఒక అరవై ఐదు వేల రూపాయల వరకు అవి కలెక్ట్ అయ్యాయి. అవి కూడా వారికి అందించడానికి మరి నేను వెళ్ళటం జరిగింది. అయితే అక్కడ మరి మార్తమ్మ గారికి ఏ బ్యాంకులో అయితే అకౌంట్ ఉందో ఆ ఆ బ్యాంక్ మేనేజర్ గారిని కూడా నేను కలిశాను, వారితో మాట్లాడాను. వారు కూడా చాలా సానుకూలంగా స్పందించారు. నేను ఆ అమౌంట్ని ఎవరు వచ్చినా నేను ఇవ్వనండి, ఆ మార్తమ్మ గారు స్వయంగా వారు వచ్చి వారి అవసరాన్ని చెప్తే నేను ఇస్తానని చెప్పి వారు కూడా మరి మనతో మాట్లాడటం జరిగింది. అలాగే మరి మార్తమ్మ గారికి ఎప్పటి నుంచి తోడు ఎవరు లేరు అని అనుకున్నాం, కానీ దేవుని కృపను బట్టి ఆ మార్తమ్మ గారి సాక్ష్యం బయటకు వెళ్లి వద్ద నుంచి రాజబాబు గారు అని వారి యొక్క సమీప బంధువు, వారు కూడా ఎంతో విశ్వాసులు, మరి దేవుని వందు భయభక్తులు కలిగిన వారు, వారి సహాయంతోనే ఈ అమౌంట్ని బ్యాంకులో డిపాజిట్ చేయడం జరుగుతూ ఉంది. మార్తమ్మ గారి అకౌంట్ నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాను. ఎవరైనా మార్తమ్మ గారికి సహాయం చేయాలనిపిస్తే ఆ అకౌంట్ నెంబర్కి మీరు పంపించండి. ప్రైజ్ the lord. ప్రభు యేసుక్రీస్తు నామమునకు మహిమ ఘనత ప్రభావం కలుగును గాక. మరొకసారి మార్తమ్మ గారిని కలుసుకొని మీ ముందుకు రావటానికి దేవుడు నాకు చూపిన కృపను బట్టి దేవాది దేవునికి వందనాలు, స్తోత్రాలు. కానీ ఈ సమయం చాలా విచారకరమైన సమయం. మరి మొదటిసారి నేను వచ్చినప్పుడు ఆమె అమ్మగారు చాలా సంతోషంగా ఉన్నారు.
కానీ ఇప్పుడు తీరని దుఃఖంలో వారు ఉన్నారు. వారిని పలకరించాలని నేను ఇక్కడికి వచ్చాను. అంటే వారి భర్తగా చనిపోయారు. ఈ విషయం నేను మీకు ముందుగా నేను తెలియజేశాను. మరి ఎలా చనిపోయారేమో మనకు తెలియదు. చనిపోయారని మా వార్త మాత్రం నాకు తెలిసింది. ఎందుకో తెలియదండి, మార్తమ్మ గారిని బట్టి దేవునికి కృతజ్ఞతా స్తుతులు చెల్లించాలని, దాని రూపేణ ఒక స్తుతి కూడా ఏర్పాటు చేయాలని నేను, అలాగే మరి మనతో ఉన్న సహోదరుల పేరు రాజబాబు గారు, మార్తమ్మ గారికి బంధువులు అవుతారు, చాలా దగ్గర బంధువులు, ఆ కొడు ఆ అక్క కొడుకు అనమాట. అయితే అద్భుతమైన విధంగా ఈ వీడియో చూసిన తర్వాత అప్పటి నుంచి మార్తమ్మ గారి యొక్క బాబు బాగోగులన్నీ కూడా వారే చూసుకుంటూ ఉన్నారు. మరి ఎలా చనిపోయారు ఏంటో అడుగుదాము, మార్తమ్మ గారిని చెప్తారు. అమ్మా వందనాలమ్మా, ఎలా చనిపోయారు?
తాతయ్య గారు పొద్దుట లెగిశాడండి. ఉదయాన్నే లెగిసి బాత్రూంలోకి వెళ్ళాడు, వచ్చాడు. వచ్చాక ముఖం కడుక్కున్నాడు. ముఖం కడుక్కున్నాక వచ్చాడు మళ్ళీ గుమ్మలోకి. ముఖం కడుక్కుంటాక వెళ్ళినప్పటికే నేను కాఫీ పెట్టేశాను. నేను ఇంకా ముఖం కడుక్కోలేదు. కొంచెం టిఫిన్ చేసి టీ తాగన్నాను. అంతే, ఇంత తిన్నాడు. ఒక ఇడ్లీ తిన్నాడు, టీ తాగాడు. రిటర్న్ కాడికి వెళ్ళాడు, బాత్రూంలోకి వెళ్ళాడు. కాళ్ళు ఇలాగా జారిపోయాయి, తల ఇలాగా ఇలాగా ఉన్నాడు. నేను తాతయ్య గారు అక్కడికి వెళ్ళాడు, ఇంకా రాలేదు అలాగని తలుపు కాడ దాకా వెళ్ళి ఇలా చూశాను. ఇలా చూసేటప్పటికి ఆయన జారపడిపోయిన నా గురించి ఏంటి కూకున్నట్టు కాపాడతలేదు నాకు మనిషి అని తలుపు ఇలా గెంటాను. గెంటి లోనికి వెళ్ళి ముసలుడా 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 అంటున్నాను. ఏం ముసలుడు ముసలుడు మాట్లాడతలేదు. ఇలా బుగ్గల మీద చేసాను, ఇలా కడుపు మీద చేసాను. అక్కడ మనిషిని వదిలేసి అమ్మాయి అక్కడ వేసి మాయ బాత్రూంలో పడిపోడు, మా మా బాత్రూంలో పడిపోవడమ్మా అంటే పిల్ల వచ్చేసింది మొహం కొడుకుని పిల్ల. బాప మా ఆయన ఏం చేయొద్దు, మనము మా ఆయన కేకేస్తాను అలాగని అలా ఆయన కేకేసింది. ఆ పిల్లోడు కొంచెం పిరికి అప్పుడు అంతలోకి మా ఎక్కడ వచ్చినా నానా నానా మా మాయ బాత్రూంలో జారబడిపోయాడు అంటే పరిగెట్టుకొచ్చేసాడు మన ఇంటి వెనకాల ఉన్నవాడు. ఆడు మా తమ్ముడు అవుతాడు. రెండు చేతుళ్ళు జబ్బల్లో చిన్నపిల్లలు లెగ తీసేసుకున్నాడు. ఆ పిల్లలు నాకు పాలు అవుతుంది. మా వెళ్ళిపోయాడు బాప, ఎంత మంచి సోవు బాప, ఎంత మంచి సోవు బాప, మా వెళ్ళిపోయాడు బాప అంటుంది. ఎక్కడికి వెళ్ళిపోయాడమ్మా మా ఎక్కడికి వెళ్ళిపోయాడు? అక్కడ డాక్టర్ కొరగేస్తాడు, బీపీ మిషన్ గట్టా తగిలిచ్చేస్తాడు అంటున్నాను నేను. బీపీ మిషన్ గట్టా తగిలిచ్చేస్తాడు చూసుకుంటాడు ఆయన అంటున్నాడు. బాబు తాతయ్య గారు అన్న మాట నాకు అనుక్షణం జ్ఞాపకం వస్తుంది. నేను అందుకునే దుఃఖపడుతున్నాను. నాకంటే ముందు వెళ్తావా నువ్వు? నాకంటే ముందు వెళ్తే నాకు అన్నం పెట్టి వాళ్ళు ఎవరో? నీ మీద నేనే ముందు, నువ్వే నా వెనకాల. నా మీద ముందు ముందే నువ్వు బావా తాతయ్య గారు ముందే నాన్నకేదా తెలిసిందయ్యా.
ముందని ఆయనకి ఎలా తెలిసింది, నువ్వు కానీ ముందు వెళ్ళిపోతే నా బొబ్బ ఎవరు ఎడతారో అని పోదు. నేను ముందు నువ్వు ముందు అని నీకు ఎలా తెలుసు అంటేనే నాకు తెలవక్కర్లేదు, నువ్వు కానీ ముందు వెళ్తేనే నాకు బొబ్బ ఎవరు ఎడతారో, నువ్వు వెనకాల ఉంటే నువ్వు ఆడావిడివి కదా, నేను ముందు వెళ్ళిపోతే నీ చేతి మీద నేను అందంగా వెళ్తాను, నువ్వు ముందు వెళ్ళిపోతే నీ చేతి మీద నేను అందంగా వెళ్తాను, నువ్వు వెనకాల ఉంటే నాకు అందం జరగదు. నేను బొబ్బ తినకపోతే నీకేదో పెద్ద పనిలా ఉండేది, నీకేదో పెద్ద పనిలా ఉండేది, నేను ఎంత ముద్ద తిన్నాక నీకు పని తగ్గిపోయినట్టు ఉండేది. అంతకుని తినే తినే అంటావు నన్ను, తినే తినే అంటావు నన్ను అని ఆయన నేను కాపడం పెట్టుకున్నది మొదలుకొని ఒక ఐదు వందల కాగితం మార్చి అటు ఇటు సంసారం చేయటం నాకు రాదు. మాంసం తెచ్చినా తాతయ్య గారే, చేప తెచ్చినా తాతయ్య గారే. నేను ఇంట్లో ఉన్న వంకాయలు, పప్పుచారు, ఈ ఆనపకాయ కూరలు ఇవే వండుకున్నాను. కానీ నాకు రోడ్ల మీద అగ్గి పెట్టి కట్టతో శుద్ధంగా తాతయ్య గారే తెచ్చాడు నాకు. నేను ఉద్యోగస్తురాలు నేను కాదు, కానీ గుమ్మం దిగి నేను అగ్గి పెట్టి కూడా కొనుక్కోలేదు. రోడ్ల మీదకి వెళ్ళి టిఫిన్ నువ్వు చెయ్యకపోతేనే రోడ్ల మీదకి వెళ్ళి తెస్తాను నేను అని వాడు. రోడ్ల మీదకి వెళ్ళి తెస్తావా, ఈ ఆల ఉప్మా వండుకున్నామా, వండుకుందాం, చెరుకు తెస్తా, రేపు పొద్దున్న గోధుమ పిండి అట్టు కాల్చుకుందాం, చెరుకు కడుతుంది. తాతయ్య గారు ఇంక మళ్ళీ నాకు ఏ మాట చెప్పలేదు. తాతయ్య గారి మాట ఇంకా నాకు తెలదు, నేను ఎష్టమే నాకు తెలుసు. ఏదన్నా మాట ఉంది ఇంకో ఈ మాట ఇలాగా అంటేనే నేను అనేదాన్ని, ఏంటి నేను అడిగానా నిన్ను, ఇదేం చేసావని, నేను అడగని దానికి నాకు చెప్తున్నావేంటి ముసలుడా అన్నాను. అడుగుతాం కాదు, అయినా భార్యవు కదా చెప్పుకోవాలా అన్నాడు.
ధైర్యంగా ఉండండి, దేవుడు ఉన్నాడు కదా.
ధైర్యంగానే ధైర్యంగానే ఉంటాను, ఎందుకంటేనే మీరు తాతయ్య కంటే నాలుగు వంతులు ఎక్కువ నాకు. మా అక్కగారు అబ్బాయి కోరుకుంటలో ఉన్నాడు అన్నాను.
ఇప్పుడు ఎంతమంది వచ్చారమ్మా చూడటానికి మిమ్మల్ని? ఇప్పుడు ఫస్ట్ నుంచి
చాలా మంది వచ్చేసారు. అయ్యి బాబోయ్, నేను అందరినీ మీకు లెక్క చెప్పలేను. నేను లెక్క లెక్కకు మించిపోయారు. ఎక్కడ వైజాగ్, ఎక్కడ గోదావరి అవతల, ఎక్కడ భీమవరం, ఎక్కడ కాకినాడ, ఓ ఊరా ఓ లోకమా, ఓ ఎవరు వచ్చినా కారు మీద, పైగా కారు మీద వచ్చినారు, ఇంత దూరాన్ని నుంచి వచ్చేస్తున్నారు జమీందారులు ఆటోళ్ళు, ఉద్యోగస్తులును. నేను ఎందుకు మీకు పనికి వచ్చింది అన్నానమ్మా, నాకు చదువు లేదా, నేను కష్టపడుకుని కూలి పని తెచ్చుకున్నా, ఇంతగా నన్ను ఎందుకు ప్రేమిస్తున్నారమ్మంటే ఇదిగో అని మిమ్మల్ని నన్ను చూపెడుతున్నారు, మళ్ళీ అది చూపెడుతున్నారు. అవును బావా అవును అంటున్నారు.
నాదేం లేదమ్మా, మొత్తం దేవుని కృప, తర్వాత మీ విశ్వాసం.
అసలు నన్ను నా విశ్వాసం ఎపాటిది, నా భక్తి ఎపాటిది, నా ఊరు కూడా ఎపాటిది.
ఆ, పాట పాడండి, పాట పాడండి.
కొద్దిగా.
నాకు.
మీ ఇద్దరు.
తాతయ్య గారి కార్యక్రమం ఎప్పుడు?
తొమ్మిదో రోజు బుధవారం వచ్చింది.
బుధవారం వచ్చింది. మేము బయలుదేరమమ్మ, ఇంకా బయలుదేరమా? మళ్ళీ వస్తాను చూడటానికి మిమ్మల్ని.
అలాగే ఎప్పుడోకప్పుడు మళ్ళా మా అమ్మ మీద ఆశ ఉండి నువ్వే రావాలా.
వస్తా, కంపల్సరీగా వస్తా.
స్తోత్రము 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 నా తండ్రి. నువ్వు స్తుతులకి స్తోత్రాలకి కారణభూతుడు అయినా నా యేసయ్య, స్తుతులు స్తోత్రాలు చెల్లించలేక నీకు రుణపడి ఉన్నాం ప్రభా. నీకు స్తోత్రాలు స్తోత్రాలు తండ్రి, నీకు వందనాలు. నా గొప్ప తండ్రి, నా జాలి కలిగిన తండ్రి, నా కరుణ కలిగిన తండ్రి, నీకు వందనాలు ప్రభా. ఇదిగో నాయన, నాయన రక్త సంబంధుల కంటే బంధువుల కంటే ఇంకా నాలుగు రెట్టింపులు ఎక్కువ బావా, నీకు స్తోత్రాలు స్తోత్రాలు. ఇదిగో నా తండ్రి, ఈ ఈ అబ్బాయి గారు, నీ నెహ్రూ గారు, నీ బిడ్డ ఇలువు లేని దాన్ని నన్ను ఎంతగానో పైల్లో పెట్టాడు ఈ అబ్బాయి గారు బాబు. నేను అంతకు తాగను నాయనా, నీకు స్తోత్రాలు తండ్రి. ఇదిగో నాయన, ఈ జనవరి నెల మొదటి నెల ఈ శ్రేష్టమైన ఈ శనివారం నాడు నా కన్న తండ్రి ఈ ఇరవయో తారీఖుని నీ బిడ్డల్ని నన్ను నన్ను నీ పిల్లల్ని కలుసుకుంటానికే నాకు ఈ మంచి అవకాశం ఇచ్చినందుకు నీకు లెక్కలేని స్తోత్రాలయ్యా, నీకు లెక్కలేని వందనాలయ్యా. నీ బిడ్డల్ని నీ కరుణ కలిగిన హస్తాలకి, నీ జాలి కలిగిన హస్తాలకు అప్పు చెప్పుకుంటున్నాను ప్రభా. నీ బిడ్డల్ని నిండారుగా దీవించు, నీ బిడ్డల్ని నిండారుగా ఆశీర్వదించు, సమృద్ధిగా దీవించు. నీ బిడ్డల ప్రయాణం అంతట్లో నీ సహాయం, నీ కాపుదల, నీ తోటిపాటు దయచేసి నువ్వు మహింపడినైనా, నువ్వు ఘనత పొందుకోనైనా. ఈ దిన దేవుళ్ళు, ఈ సంవత్సరం దేవుళ్ళు, ఈ నెల దేవుళ్ళు మాకు దయచేయమని నాయనా, నీకే మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని నా ప్రభువును యేసుక్రీస్తు ద్వారా వేడుకొంచున్నాను తండ్రి.
ఆమేన్. సరే అమ్మ, వెళ్ళరానా?
నన్నెంతగా నీవు ప్రేమించితివో దేవా, అందుకో నా దీన స్తుతి పాత్ర. హల్లెలూయా యేసయ్యా, హల్లెలూయా.
ఇప్పుడు మనమందరం కూడా మార్తమ్మ గారి గురించి ప్రార్థన చేయాల్సిన సమయం వచ్చింది. ఎందుకంటే తోడుగా ఉండవలసిన భర్త మరి ప్రభు సన్నిధికి వారు వెళ్ళిపోయి ఉన్నారు. కాబట్టి ఇప్పుడు మేము వచ్చేసరికి కొంచెం సంతోషంగా మాట్లాడుతున్నారు, కానీ మేము వచ్చేసరికి బాగా ఏడుస్తూ ఉన్నారు. మీ అనుదిన ప్రార్థనలో వారి గురించి జ్ఞాపకం చేసుకోనండి. దేవుడు వారిని ఇంకా బహుబలంగా వాడుకోవాలని, అనేక మంది ఆత్మలను రక్షించాలి, అలాగే నిస్సత్వమైన ఆత్మలను బలపరచడానికి దేవుడు వారిని ఒక సాధనంగా వాడుకోవాలని. ఇంకొకటి ఏంటంటే, కొందరు నాకు మరి మార్తమ్మ గారికి ఇవ్వండి అని చెప్పి కొంత ధన సహాయం అందించారు. అది నేను సహోదరుడి ద్వారా నేను ఇవ్వటం జరుగుతూ ఉంది. మరి మార్తమ్మ గారి అకౌంట్ నెంబర్ ఈ వీడియో ద్వారా ఇవ్వటం జరుగుతుంది. ప్రేరేపణ కలిగితే వారికే పంపండి. అంతకంటే ముఖ్యంగా వారిని మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. Praise the Lord.
Yesayya.
హల్లెలూయా యేసయ్యా. నా పాపము బాప నరరూపి అయ్యావు, నా శాపము బాపి నలిగి వ్రేలాడితివి. నా పాపము పాప నరరూపి అయినావు, నా శాపము బాప నలిగి వ్రేలాడితివి. నాకు సాలిన దేవుడవు నీవు, నా స్థానములో నీవే. నాకు చాలిన దేవుడవు నీవు, నా స్థానములో నీవే.